Hello guys, welcome back to Sainavya official.
ఓ రెండు ప్రేమ మేఘాలిలా దూక.
So ఈరోజు బ్లాగ్ ఏంటంటే, నేను ఈ సిస్టర్ అయితే సాయి మీద ప్రాంక్ చేస్తున్నాము. ఏం ప్రాంక్ అంటే, ఈమె అడుగుతుంది సాయిని, నువ్వు అంటే
చూసుకుంటా వంద ఏళ్ళైనా బతికేస్తా, నీ పేరు తలుసుకుంటా.
అంటే నాకు ఇష్టం సాయి, నేను నిన్ను పెళ్లి చేసుకుంటా, అక్కని వాళ్ళ ఇంటికి పంపించేసే అని చెప్తుంది. ఆయన రియాలిటీగా అంటే ఆయన ఏమంటాడంటే, ఆయన రియాక్షన్, ఆయన రియాలిటీ చూద్దాం మనం. అంటే ఆయన రియల్ గా వేరే అమ్మాయిలతో కలిస్తే ఎట్లా మాట్లాడతాడు, నార్మల్ గా ఈ సిస్టర్ తో అయితే ఎట్లా మాట్లాడతారు అని అయితే చూద్దాము. అంటే నేను అంటే నా మీకు అర్థమవుతుంది, నాకు అర్థమవుతుంది, బయట అమ్మాయిలు కలిస్తే ఇట్లా ఎట్లుంటాడు అని అయితే
నమ్మద్దు నమ్మద్దు ఆడవాళ్ళని నమ్మద్దు, నమ్మినా ప్రేమించి
చూసుకున్నాము. సో ఇంకా మా ఛానల్ అయితే ఎవరెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదు వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. ఇప్పుడైతే సాయి బయటికి పోయిండు టీ తాగడానికి. ఇదైతే మార్నింగ్ టైంలో తీస్తున్నా నేను. ఇంకా తొందరగా థాట్ అయితే గుర్తుకొచ్చింది, అందుకే నేనైతే బ్లాగ్ చేస్తున్నా. నేనైతే బయటికి వెళ్ళిపోతా, వీళ్ళిద్దరినే లోపల ఉంచుతా. అంటే బయటికంటే పూరా బయటికి వెళ్ళిపోతా. అంటే నేనే తీస్తున్నా కదా, ఈ సిస్టర్కి చెప్పిన ఇట్లా తీద్దాం ఇట్లా తీద్దాం అని చెప్పిన ఓకే అన్నది. అయితే ఇప్పుడు సాయి వచ్చే వరకు అయితే నేను కెమెరా సెట్ చేసుకొని పెడతా. ఓకేనా guys, bye bye.
A few moments later.
అక్కేరా ఒక్కదాని మీద కూర్చున్నావు,
ఏమో ఎడుకో బయటికి పోయింది అక్క.
ఎడికి పోయింది?
ఏమో షాప్కో ఎక్కడికో పోయేసి వస్తాను.
ఫోన్ తీసుకోవాలి.
తీసుకోవాలి, ఆడనే పెట్టేసి వెళ్ళి హాల్లో.
నువ్వు కూడా పోకపోయినా ఒక్కదాని ఏం చేస్తున్నావు ఇంట్లో?
ఏం చేస్తలే, నార్మల్గా వస్తున్నా. నేను నీకు ఒకటి చెప్దాం అనుకుంటున్నా.
ఏంటిది
మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం.
పెళ్ళా? ఏమన్నా ప్రాంకులు చేస్తారా ఏంది?
ప్రాంక్ ఏం లేదు, నిజమే అంటున్నా.
ఆ రోజు ఓన్లీ వీడియోనే రా.
ఇప్పుడు అక్క లేదు కదా, అందుకనే చెప్తున్నా నీకు.
ఇంకా లేకపోతే వచ్చిందో నేను నీకు సిస్టర్ లెక్కనే చూసిన నేను.
మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం. ఏం కాదు, పంపించేసే వేణు వాళ్ళ ఇంటికి, పంపించేసే వాళ్ళ ఇంటికి.
ఏం లేదు వద్దు,
ఏమైతుంది, పంపించవచ్చు కదా. నేను పెళ్లి చేసుకుంటా,
నాకు ఆల్రెడీ పెళ్ళి అయిందమ్మా, వద్దు.
నన్ను చేసుకోవచ్చు కదా
అసలు ఏమైంది నీకు? అట్లా ఎందుకు మాట్లాడుతున్నావు?
నార్మల్గానే.
వద్దు.
ఏమైతుంది, నవ్యకు తెలియకుండా చేసుకుందాం. ఆమె వాళ్ళ ఇంటికి పంపించేసేయి,
నవ్వే నన్ను పంపిస్తుంది ఇంటికి.
లేకపోతే చెప్పు ఇట్లా ఇట్లా.
ఇట్లా చెప్పమని చెప్పిపోయింది ఏంది?
అట్లా ఏం చెప్పలే, ఫోన్ తీసుకొని వెళ్ళిపోయింది.
నిజం చెప్పు. ఎడి పోయింది? పైకి పోయిందా ఎటు పోయింది?
షాప్కి వెళ్ళేసి వస్తా అని చెప్పింది.
ఇట్లా చెప్పమని చెప్పినట్టుంది, ఏదో చేస్తుంది.
చెప్పలే, ఏం చెప్పలే, అట్లా ఏం చెప్పలే, నేనే చెప్తున్నా.
ఇది వచ్చిందో నేను బయటికి పోతా ఇక, వచ్చిందో ఉంటుంది ఇద్దరికి.
ఏమనదు, కూర్చో. లేదు బయటికి పోయింది, వస్తే
పుట్టిరాయి కాదమ్మా గట్టిదయము, పావు సేరు ముక్కు పుడక ఎక్కువయము.
తెలుస్తుంది కదా.
ఇట్లా ఎందుకు అంటున్నావు నువ్వు అసలుకి?
చెప్పు, నాకు అనిపించింది అంటున్నా, నువ్వేమంటావు?
ఏం చెప్పాలి?
చేసుకుందాం పెళ్ళి.
పెళ్ళా? నాకు పెళ్ళి అయింది ఆల్రెడీ, ఏడ పెళ్ళి చేసుకుంటాం మనం?
అదే ఆమెను వదిలేసి అని చెప్తున్నా కదా.
ఇదే మాట ఆమె విన్నదో. ఆ రోజు వీడియో అయిపోయిన తర్వాత ఏం చేసింది?
ఆ నువ్వు చెప్పు ఆమెకి మరి, ఇట్లా మేము ఇద్దరం చేసుకుంటాం అని చెప్పేసి.
ఏం చెప్పాలి? ఆహా అట్లా కాదురా, వద్దు. నీ సిస్టర్ లెక్కనే చూసిన నేను. అయినా కానీ నాకు పెళ్ళి అయిందిరా, ఏంది అసలుకి ఈ మాటలేంది?
అదే ఒప్పియు నవ్యని, నవ్యక్కను
ఓలో నొప్పియాలి నవ్యనా? నువ్వు ఒప్పిస్తావా పిలువనా?
నువ్వు ఒప్పియు.
వస్తుంది కదా వచ్చిన తర్వాత.
నేను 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 మాట్లాడింది వేరు, నువ్వు మాట్లాడింది వేరు కదా.
అయ్యో ఇట్లా ఆ ముందే ఆమె ఇట్లా బయటికి పోతేనే ఫుల్ డౌట్లు ఉన్నాయి. మన ఇద్దరం ఇట్లా కూర్చొని మాట్లాడినా కానీ ఇద్దరికి ఉంటుంది.
ఆ నువ్వు ఒప్పి మరి, నువ్వు మాట్లాడు, నేను మాట్లాడితే ఏదో ఒకటి.
అరే ఏం ఒప్పియాలరా, నాకు ఇష్టం లేదు అసలుకి.
నేను నాకంటే ఇష్టం కదా నువ్వు.
నువ్వు నేనంటే ఇష్టం అంటే నువ్వు నాకు ఇష్టం లేదు, నాకు ఆల్రెడీ పెళ్ళి అయింది, నాకు ఆమంటేనే ఇష్టం, నేను ఆమెతోనే ఉంటా, నాకు వద్దు ఇవన్నీ.
నువ్వు ఒప్పిస్తే ఒప్పుకుంటావు కదా, ఏదో ఒకలా పని
ఒప్పిస్తే ఒప్పుకునే కాదు, ఊరికిచ్చి కొడుతుంది ఇద్దరిని.
నేను నీ కోసమే ఉంటున్నా కదా మరి ఇంట్లో.
నా కోసానికి ఏం వద్దు నువ్వు అట్లా అంటే నేను అవసరం లేదు, వెళ్ళిపో ఇక. నువ్వు ఇద్దరు విన్నదో ఏం లేదు ఇక, ఎప్పుడు వచ్చేది తెలియదు.
నేను నీ కోసమే ఉంటున్నా మరి, నువ్వు ఆ మాత్రం అర్థం చేసుకోకపోతే.
నాకు తెలిసి ఆమెనే చెప్పినట్టుంది ఇవన్నీ చెప్పవని, నువ్వు అట్లా ఏం మాట్లాడవు.
ఆమె ఏం చెప్పలే, షాప్కి పోయింది నార్మల్గా.
వద్దు అవన్నీ వద్దురా,
నువ్వు ఇక్కడనే ఉందాం మనం, ఆమె బయటికి పంపించేసి.
ఆమె వద్దు, ఆమె తెలిసిందో కొడుతుంది, నాకు ఇష్టమే లేదు.
ఎందుకు అట్లా అంటున్నావు?
నీకుంది నీకుంది నా కొడక, నేను ఈడ్చి కొట్టి.
ఒప్పియచ్చు కదా.
ఏంటి తెలిసేది ఏంటిది, ఒప్పించుకునేది ఏంటిది?
ఏంటిది? ఏం లేదు.
తెలిసేది ఏంటిది, ఒప్పించుకునేది ఏంటిది?
నువ్వు ఏడికి పోయినావు, ఈమెను ఒక్కదాన్ని ఎందుకు వదిలిపెట్టినా?
నేను షాపుకు పోయినా, ఆమె కాళ్ళు నచ్చినాయి అక్క నువ్వు వెళ్ళిరాపా అంటే నేను వెళ్ళినా.
ఆమె ఏమంటుంది అనుకున్నావు?
ఏమంటుంది?
పెళ్లి చేసుకుందాం అట్లా ఇట్లా అని అంటుంది.
అవునారా?
నేనేం అనలే, నేను ఇక్కడ కూర్చుంటా, ఆయననే వచ్చి అడిగిండు.
నువ్వే ఇప్పించినావు అనుకుంటా కథలు పడకు.
నేను ఎందుకు చెప్పిస్తా, నాకేమైనా పిచ్చా?
మరి ఆమె ఇన్ని రోజులు మంచిగా ఉంది, ఎందుకు అట్లా అంటుంది?
నాకేం తెలుసు?
అడుగు, నీతోనే ఏమో మాట్లాడాలంట.
మరి నేనెందుకు చూసి నువ్వు రూమ్ లోకి ఎందుకు వచ్చినావు? మరి అడగకు బెడ్రూమ్ లోకి వచ్చినావు నువ్వు.
ఓడరు. అరే నేను బయటికి పోయి వచ్చి నేను ఉన్నావు అనుకుని వచ్చిన లోపలికి.
మరి నేను లేను కదా, బయట కూర్చొచ్చాడు చేరేసుకొని
నేను బయటకు పోతుంటే ఒక నిమిషం ఆగమని అన్నది, ఒక చెప్తానంటే ఇట్లా చెప్తుంది, నేను నాకు వద్దని చెప్పిన.
అన్నావారా?
నేనేం చెప్పలే, ఆయన
అరే అంటే
నిజం చెప్పు, నువ్వు అన్నావా? నిజం చెప్పు.
అరే ప్రామిస్ నమ్మ, ఒట్టు ప్రామిస్, నేను అనలే, ఆమెనే అన్నది.
నేను అసలు ఏం అనలే.
నా గురించి తెలియదా నీకు?
నీ గురించి తెలుసు, గిలాంటి కాడ తెలియదు నీ గురించి.
అరే నిజంగానే ఆమెనే అన్నది, ఎందుకు అబద్ధాలు ఆడుతున్నావు? నిజం చెప్పు, ఏం చెప్పినావు?
మరి నువ్వైనా అన్ని కూర్చుంటే బయటకు వచ్చి కూర్చోవచ్చు కదా ప్రియా.
నేను అయినా నాకు ఆయననే వచ్చి కూర్చుండు.
ఆమె ఫోన్ నొక్కుంటే ఆడ ఉంది, నేను ఫోన్ రీల్స్ తీసుకుంటా, నేను ఇట్లా వస్తే ఆమె ఉండి ఇట్లా చెప్పింది. అరే నిజంగానే ఎందుకు అట్లా చూస్తున్నావు?
నేను నిన్ను నమ్మేటట్టే లేదు.
ఇంత అనుమానం ఏంది? నిన్ను నమ్ముతట్లే, నువ్వే ఇప్పించినట్టుంది ఇదంతా.
నేనెందుకు చెప్పేసి నేను షాపు పోయినా ఎక్సలే తమను ఎగ్గు
మరి ఆమె ఎందుకు చెప్తుంది? అవును ఆమెనే చెప్పింది.
అరే నేను షాప్ కాడికి వచ్చేలోపు ఏమేమో చేస్తురుగా మీరంతా.
అరే ఏం చేస్తున్నావు? కథలు తింటున్నావు, నార్మల్ గా కూర్చున్నావు.
కాదు అది ఆమె లోపల
అరే నువ్వు చెప్పురా, సీరియస్ అవుతా నేను.
నువ్వే కదా చెప్పినావు, మళ్ళా నన్ను నేను ఈడుంటే
అరే ఎవరు చెప్పిర్రా? నువ్వు చెప్పి నిజంగా ఒట్టు.
కాదు, ఉండు మీరు ఒకరి మీద ఒకరి మీద ఒకరు
వచ్చి ఆయననే చెప్పిండు.
అరే తమాషాలు, అరే తాగుతానా
నెట్టుకుంటారు. చేస్తున్నావా తాకుతుంది దెబ్బన్నప్పుడు తాకుతుంది మరి.
ఎందుకు కొడుతున్నావు?
ఇలాంటివి చేసేటప్పుడు మనుషులు కూడా తాకుతుంది.
ఓ చేసినని మా నిన్ను కొట్టనా దీన్ని తీసుకొని?
ఎందుకు కొడతావు నన్ను? ఆమె చెప్తే బయటికి వెళ్ళిపోవచ్చు మరి నువ్వు.
అరే నేను చెప్పలేదు. అరే బయటికి పోరాని లోపల నువ్వు వచ్చినావు కదా.
కాదు, ఆమె పెళ్లి చేసుకున్నా మన సపోజ్ ఆమె అన్నదో నువ్వన్నో నాకు తెలియదు, నేను చూడలేదు.
అరే ఆమెనే అన్నా నవ్వి.
చెప్పేది నువ్వు ఆమె అన్నదో నువ్వన్నో నాకు తెలియదు, నేను చూడలేదు.
చెప్పు.
మీరే ఉన్నారు కదా, మరి ఆమె ఇట్లా చెప్తుంటే ఏమో రా ఒక నిమిషం ఇట్లా పోవచ్చు కదా అనేది రాదా?
అవును. అరే ఆమె నచ్చ.
అట్లా రాదా? చెప్పండి రాదా?
ఇప్పుడు ఏమైంది ఇలా కూర్చొని నేను సరే అన్నానా?
సరే అన్నాడు కాదు, ఇప్పుడు నేను కాబట్టి ఆమె మన ఇంట్లో ఉంటుంది కాబట్టి సరే ఏదో ఒకటే అర్థం చేసుకుంటా. మరి వేరే వాళ్ళు వచ్చి చూస్తే
అవును ఇప్పుడు బయటికి పోతా, నేను ఆడొచ్చి కూర్చుంటా, ఆడికొచ్చి మాటలతో బయట వింటే ఏం చేస్తావు అప్పుడు?
నువ్వే కదా నేను ఈడుంటే వచ్చి కూర్చున్నావు.
అరే అవునరా వచ్చినా, నేను పోతుంటే నువ్వెందుకు చేసినా?
చూడు,
అరే ఒట్టే ఆమె మాటలు నమ్మకే, వచ్చింది నిన్న ఆమె.
ఎవరి మాటలు నమ్మాలా మరి? చెప్పు, నువ్వే చెప్పు, ఎవరి మాటలు?
నేను వచ్చినప్పటి నుంచి కూడా ఇన్నే వస్తున్నా. అక్క షాప్ పోదామంటే పోలేదు, ఇన్నే కూర్చున్నా.
అరే అవన్నీ అబద్ధాలు ఆడుతున్నావు.
ఆమె నేను షాపుకి రమ్మన్నా, వద్దక్క కాళ్ళు వస్తున్నాయి నేను రాను ప్లీజ్ అర్థం చేసుకో అని అన్నది.
ఇప్పుడు నా మీద అనుమానం ఇస్తున్నావా?
నాకు ఎవరు నిన్ను నేను అనుమానిస్తున్నాను అంటే నువ్వు ఆమె అన్నది కదా కూర్చున్నావు అందుకే నా ప్రియ షాప్కి రానన్నది.
అరే ఆమెను అడుగు, జుట్టు పట్టుకొని అడుగుపో. ఆ ఆమె ఇదంతా ప్లాన్ చేద్దామని రాలేటట్టుంది.
అక్క నేను ఈయనున్నా, అసలు ఆయన వస్తున్నట్టు నాకు తెలియదు, వచ్చి ఈయన కూర్చొని చెప్తుండు అంతే.
అరే ప్రామిస్ నవ్వి.
ఆయననే చెప్తుండు, నేనేం చెప్పలే అసలు.
అరే నువ్వు కత్తలు పడకరా, నేను చెప్పలే, ఆమెనే చెప్పింది, నాకు అవసరం లేదు.
ఆమెనే చెప్పింది నువ్వంట, ఆయనే చెప్పింది
మొన్నటికెళ్ళి చేస్తలే.
అక్కనే లేదు కదా నీకు ఒకటి చెప్తా ఏమనుకో కదా అది ఇదని అంటుండు.
నువ్వంట.
అరే నిజంగానే ఎన్ని ఆమెనే చెప్పి మళ్ళీ నాకు రివర్స్ చెప్తుంది.
అరే కాదు,
ఎందుకు ఇట్లా ఆడుకుంటున్నావు రాధిక నాతోని?
ఎందుకు టిల్లు నన్ను నమ్మడానికి అంత ప్రాబ్లం నీకు?
నువ్వు నిజం.
ఎందుకు ఇవన్నీ నీకు ఎట్లా మంచి చెప్తుంది చెప్పు, నీకు ఎట్లా మంచి చెప్తుంది, ఎట్లా మంచి చెప్తుంది చెప్పు.
అరే అరే నేను చేయలేదు. అరే చేసినా నన్ను కొట్టిన ఓ సీరియస్ అయితే మళ్ళా ఏం చేసినా నేను?
మరి నన్ను ఏం చేసావు ఆ పిల్లని తీసుకొని?
అరే ఆ పిల్లని నేనేం చేసుకుంటే మెంటలా పెళ్లి చేసుకున్న తర్వాత?
మరి చెప్తుంది కదా ఆమె పెళ్లి చేసుకున్నాం ఇదంతా ఇట్లా అని అంటుందిగా.
అరే నా గురించి తెలియదా నీకు? అరే బయట చెప్పింది అంత ఏందో నువ్వు.
బయట ఎప్పుడు ఏంది?
అరే నేను చెప్పలేదు ప్రామిస్.
కాదు, ఆమె వచ్చి రెండు రోజులు మూడు రోజులు అవుతుంది.
వదిలిపెట్టు నువ్వు, వదిలిపెట్టు.
ఆమె వచ్చి రెండు రోజులు మూడు రోజులు అవుతుంది.
అవును
ఆమె గురించి కూడా ఇంకా క్లారిటీగా తెలియదు.
అవునే తెలియదు. నేను బయట నుంచి వచ్చేటప్పుడు ఆమె చెప్తే నాకు నిన్నటికెళ్ళి ఆమెతో నేను చక్కగా మాట్లాడుతున్నా. ఓ నేను వస్తే ఇంట్లో ఎట్లా ఉంటా నేను?
నేను ఇద్దరం ఉన్నప్పుడేమో కూర్చొని ఫోన్ చూస్తుంటేనేమో పోయి బయట కూర్చుంటా.
అరే ఇక్కడ కూర్చున్నానికి ఎందుకు అనుమానిస్తున్నావు అవి?
ఇప్పుడు ఆమె ఒక్కతే ఒక్కతే వచ్చి కూర్చుంటే ఇద్దరు మంచి కూర్చొని ముచ్చట్లేస్తున్నారు.
అరే ముచ్చటే కాదు, ఆమె చెప్తుంటే నాకు వద్దు, నేను అట్లా చెయ్యను, నవ్వే ఇట్లా అక్కడ చూస్తే తింటుంది అది ఇది అని చెప్తున్నా ఆమెకి.
ఆ ఏం అనుకో కదా, నీకు ఒకటి చెప్తా అట్లా ఇట్లా అని చెప్పేసి అంటుండే.
అరే వద్దు నాకు, అరే నువ్వు నాకు బూతులు వస్తున్నాయి ఇద్దరు.
నేను ఫోన్ చూసుకుంటా కూర్చున్నా,
నాకు కూడా వస్తున్నాయి మరి బూతులు, నాకు ఇంకా కోపమే వస్తుంది.
అరే కథలు
ఇద్దరిని కొడితే చెప్తున్నా నేను.
ఎందుకు కొడతాను? నేను తప్పు చేయలే, నాకు సంబంధం లేదు. కావాలంటే ఆమెను కొట్టుకోపో, ఆమెనే చెప్పింది, నాకు అవసరమే లేదు.
ఆయననే వచ్చి అన్నాడు ఇట్లా నీ అక్క లేదు కదా ఏడిపోయింది ఇప్పుడు వస్తుందా అంటే ఏమో అన్నా అని
అరే ఇవాళ అరే నేను ఈవెన్ ఏం చేస్తాను, నాకు అవసరం అయితే బయట చూసుకుంటా కానీ ఎందుకు అట్లా చేస్తున్నావు?
అంటే బయట ఈ బయట కూడా చూసుకుంటావా?
అరే కాదే సపోర్ట్ చెప్తున్నా, నేను చెల్లని పిలిచిన తర్వాత ఎట్లా?
చెల్లని చెల్ల చెల్ల అని కూడా పులిహోర వస్తూనే ఉంటారు నీలాంటి వాళ్ళు తెలుసా?
అరే నాకు కోపం తెప్పియకు.
ఏంటి అయ్యా నన్ను ఎందుకు కొడుతున్నావు నువ్వు? నన్ను ఎందుకు కొడుతున్నావు?
అరే ఎందుకు కోపం అయింది?
నన్ను ఎందుకు కొడుతున్నావు?
ఆమె వేసింది.
ఎందుకు
ఏ
తప్పు చేసిందా?
మా దొంగ ఓ తప్పు చేసిందో చేసిందామా, ఆమెను పట్టు, ఆమెను కొట్టు పోయి.
ఇంకా నన్ను కొడుతున్నావు పైన.
నన్ను కొట్టకు, కథలు దెంగకు ఈడ.
వచ్చి కూర్చొని మాట్లాడింది ఆయన అక్క. నేను మంచిగా ఫోన్ చూసుకుంటా కూర్చున్నా.
అరే ఇగో తలపెట్టి ఇద్దరిని కొడతా, నా కోపం తెప్పియకరి.
నేను కూడా కొడితే ఇప్పుడు ఆ బ్యాట్ అనుకున్నాను అనుకో.
నువ్వేమన్నా తమాషా చేసినా తెలిసినావో చూడు, నువ్వు చెప్పిస్తున్నావేమో.
ఏం తమాషా అయ్యా నీకు చేసేది?
ఆ నేను చేయలే, నాకు సంబంధం లేదు, నాకు అవసరం లేదు, నేను చేయలే. నన్ను కొట్టినావో మంచిగా ఉండదు చెప్తున్నా.
నువ్వు అక్కకి చెప్పొద్దు, నీకు ఒకటి చెప్తా అది అని అంటుండు.
అరే నిన్ను కొడతారా నువ్వు
నేను సైలెంట్ గా కూర్చున్నా ఫోన్ చూసుకుంటా.
అనలేదే, నమ్మవా?
నాకు నమ్మబుద్ధి అవుతలే అసలు.
నువ్వు ఇట్లా చేసినావు నిజంగా ఏది చూపిస్తా,
ఎవరు ఇట్లా ఎవరు ఎట్లా చేస్తారో కూడా నాకు అర్థమవుతలేదు.
నీకు అర్థం కాకపోతే నేనేం చేయలేను, నమ్మకపోతే నీ తీట.
నీకు తెలిసే కదా అక్క, నువ్వు పోయేటప్పుడు నేను ఈయనే కూర్చోను, నాన్ననే వచ్చి కూర్చొని చెప్తుండు.
నేను పోయేటప్పుడు కూడా ఆమె ఆడనే కూర్చొని ఉంది.
ఇప్పుడు ఆమె మాటలు నమ్ముతావా నా మాటలు నమ్ముతావా?
నాకు కొబ్బరి మాటలు నమ్మబుద్ధి అవుతలేదు.
అయితే దెంగే, నేనైనా దెంగేస్తా, ఏం చేసి నా కోపం తెప్పేకు.
మరి కాదు, నువ్వు వెళ్ళిపోతే వెళ్ళిపో కానీ ఆమె ఈడ ఉంది కదా, మరి నువ్వు బయటికి వచ్చి ఈ ఎందుకున్నావు అని అంటున్నా.
అరే ఆమె నేను బయటికి పోయే వాళ్ళు నువ్వు వచ్చినావే.
మంచిగా ఆమె సైడ్ మళ్ళీ ఆమె ఇటు మళ్ళీ మంచిగా ముచ్చట చేస్తుర్రు.
అరే నేను అట్లే ఇట్లా కూర్చున్నా తప్ప, ఇట్లా కూర్చుంటే నేను ఎప్పుడైనా ఇట్లా కూర్చుంటా కదా. ఇంకా పడుకున్నావు అనుకున్నా, పడుకుంటే ఇంకేమనుకున్నావు నువ్వు?
పనుకొని ఏం చేస్తారు మళ్ళీ? ఇంకా బెడ్రూమ్ లో ఉన్నారు, ఇలా హాల్లో కూడా కాదు ఉన్నది.
తలుపులు తీసే ఉన్నాయా కథలు తింటున్నావు,
తలుపు తీసిందా ఆ హాల్ డోర్ ముంగట్ డోర్ అడ్డం వేసింది.
అది గాలికి వచ్చింది. అరే నిజంగా నాకు నువ్వు ఏమన్నా చేసుకో, నడువు క్లారిటీగా కనుక్కో, నా జోలికి రాకు, కొడతా నేను.
నేను ఈయన ఉన్నా అక్క, ఆయననే వచ్చి నీకు ఏం అనుకోకపోతే ఒకటి చెప్తా అది ఇది అని అన్నాడు.
అరే పెద్ద నటిస్తున్నావు
నిన్నైతే నేను ఏం అనలేకపోతున్నా. ఈ అమ్మాయిని కూడా వచ్చింది ఆమె మూడు రోజులు మూడు రోజులకి ఇట్లా చేస్తున్నావు నువ్వు.
అక్క నేను ఏం చేయాలి, ఆయననే వచ్చి చెప్తుండు ఇట్లా అని చెప్పేసి. నేను ఇంకా ఏం అంటే అక్క వస్తుంది షాప్కి వెళ్ళిందని చెప్పినా నేను.
నవ్వు. ఎన్ని రోజులు నేను అసలు కావా ఆమెతోనైనా మాట్లాడినా నవ్వు ఎందుకు అట్లా చేస్తున్నావు?
మాట్లాడకపోతే నేను ఏం చేసి మాట్లాడమని చెప్పిరా నీకు?
ఓడు మాట్లాడిండు కూర్చున్నా, ఒక చెల్లె లెక్క ఒక అన్న లెక్క మాట్లాడినా చెల్లె అని తప్ప.
సరే ఇప్పుడు మనం కాబట్టి మనం మనం ముగ్గురం ఉన్నాం కాబట్టి ఏదో ఎట్లనో అట్లా కవరింగ్ అయిపోతుంది. మళ్ళీ వేరే వాళ్ళు వచ్చి చూస్తే
అరే నేను చెయ్యలేదే, నేను చెయ్యలే, నాకు సంబంధం లేదు
ఎవరైనా అక్క వాళ్ళకి ఇట్లా నా కోసం వచ్చి ఎవరైనా పిలిస్తే అప్పుడు ఎట్లుంటది? మీ ఇద్దరినే చూస్తే ఎట్లుంటది? నేను బ్యాడ్ అనుకోరా ఎవరైనా చూసిన వాళ్ళు?
అనుకుంటే మాత్రమే నేను చేస్తానా? నీకు తెలియదా?
ఆ అవతల అట్లా తెలియదు కదా మళ్ళీ.
ఏ నాకు తెలియదు నవ్వి, నువ్వు ఏమన్నావు అనుకో.
ఆయననే వచ్చి కూర్చొని మాట్లాడాను. నేను అప్పటికి సైలెంట్ గా ఫోన్ చూసుకుంటే కూర్చున్నా.
అరే నువ్వు అబద్ధాలు ఆడకు, నువ్వు కొట్టినావు ఒక్కరిద్దరుగా కథలు
నిన్నైతే రెండు వీక్స్ అవతల పడతావు.
అక్క నేను ఏం చేయలేదు, నేను కూర్చుంటే ఆయన వచ్చి మాట్లాడుతుండు.
ఆమెనే అడుగు నాకు నిజంగా ఆమెనే చెప్పింది, నేను చెప్పలే. ఒట్టు నీ మీద ఒట్టు, ప్రామిస్. ఇంట్లో ఉండవు అంటుంటా, లేకపోతే దెంగేస్తా, లేకపోతే నువ్వైనా దెంగే.
ఎందుకు నేను పోతే ఇద్దరు ఉన్నారా?
ఆహా ఇద్దరు కోరి నాకు సంబంధం లేదు. ఎందుకు? లేకపోతే నేను పోతాం ఇద్దరు ఉండరు, నాకు అవసరం లేదు. నువ్వు ఇంకోసారి ఏ పోవే వేస్తానా
ఎందుకు నువ్వు పోయినాక మళ్ళీ ఈమె ఫోన్ చేసి మెసేజ్ చేసి నేను ఈడున్నా రా కలుద్దామని చెప్పడానిక? వెళ్ళిపో ఇంట్లోకి వెళ్ళి. సో గాయస్ ఇప్పుడు మా సాయి అయితే బయటికి పోయాడు. బయట నుంచి నేను ఇప్పుడు గుంజుకొస్తా, ఒక్క నిమిషం ఆగుంది. ఎందుకు అట్లా పోతున్నావు? మాట్లాడితే నువ్వు తప్పు చేసినావు అంటే పోతున్నావు. మరి ఎందుకు అట్లా పోతున్నావు ఎప్పుడు? నువ్వు తప్పు ఏంది?
నాకు అవసరం లేదు. ఏంది నేను రాను దెంగే.
దా
ఏ రాను పోవే, కొడతా వస్తే.
సరే సరే ఎవరు చెప్పిర్రు అని చెప్తురా? నేను
అరే ఆమె చెప్పింది ఎన్నిసార్లు చెప్పాలి?
ఈమె చెప్పిందా?
ఆయననే చెప్పిండు అక్క, నేను అసలు ఏం చెప్పలేను, సైలెంట్ గా ఫోన్ చూసుకుంటా కూర్చున్నా.
అరే నాకు ఆమెతోనే ఏం అనలేకపోతున్నా, ఎందుకు నవ్వుతున్నాను?
ఆ ఇదంతా కాదు కానీ ఇద్దరికి చేయాలి నేనే చెప్పిన.
కోపమేమీ లేదు, కోట్లాట లేదు, ఇంట్లో ఒప్పుకోరోయివో సంజీవరెడ్డి నన్ను తిట్టు.
రివెంజ్ ప్రాంక్ చేసిన. దా బయటికి పోతావు,
రాను, అవసరం లేదు నాకు.
బయటికి ఎందుకు పోతున్నావు?
నువ్వు వేసిన వీడియోకి అట్లానే ఉంటుంది.
సో గాయస్ చూసిరు కదా మా సాయికి ఇట్లా ఉంటాడని నేను అసలు నాకు అస్సలు తెలియదు. ఇప్పుడైతే చూసిరు కదా మీరు, అమ్మో నాకైతే భయమైంది. పైగా నాకే దెబ్బలు పడ్డాయి. మళ్ళీ మా సాయిని కూడా కొట్టినా కానీ ఈమె కొట్టనీకి పోదామంటే కొట్టడానికి చేతులు అయితే రావట్లేదు. నాకు మొన్న మొన్ననే వచ్చింది కదా, అంత సీరియస్ అయితే కాలేకపోయినా ఈమె మీద.
సో చూసిరు కదా, ఈ ప్రాంక్ కూడా నేను ఎందుకు చేసిన అంటే మొన్న ఈమె మీద ఎక్స్ ప్రాంక్ అట్లా చేసింది కదా, నాకు ఈ థాట్ గుర్తుకొచ్చి ఇది అయితే చేసిన నేను. సో ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే do like, share and subscribe to Sainavya official. Thank you for watching. Bye bye.